నమస్తే అండి. చూడండి, ఫాగింగ్ చేస్తున్నాను చూడండి. చెట్లల్లో మొత్తం మలేరియా, డెంగ్యూ ఏ దోమలు లేకుండా అపార్ట్మెంట్లల్లో, కారిడార్లల్లో ఈ విధంగా అన్నీ కూడా ఇట్లా స్ప్రే ఫాగింగ్ చేస్తాను. చూసారా, ఈ స్టార్ వర్త్ ఆఫీసులలో ఈ చూడండి, ఇందులో ఇట్లా చూడండి, ఈ ఆఫీస్లో మొత్తం కూడా ఇట్లా ఈ మొత్తం స్ప్రే ఫాగింగ్ చేస్తున్నాను. ఈ చెట్లకు, మలేరియా దోమలకు ఇవన్నీ కూడా ఫాగింగ్ చేస్తాను. ఇళ్ళల్లో, కారిడార్ల, అపార్ట్మెంట్లల్లో ఒకసారి చూడండి. ఇగో ఈ అపార్ట్మెంట్లో, ఈ అపార్ట్మెంట్లో, రెండు అపార్ట్మెంట్లలో ఫాగింగ్ చేస్తున్నాను చూసారా. అలాగే నేను లోపల కనిపించే మొత్తము ఇందులో కూడా మొత్తము మన వర్కర్కు దోమలు కొట్టకుండా ఇలా ఇలా కూడా మొత్తం కూడా చేసేస్తాను. జిఎస్టీ, లేబర్ లైసెన్స్ అంతా ఉంది కంపెనీకి. ఈ కంపెనీతో టైఅప్ అయి ఉన్నది నా పెస్ట్ కంట్రోల్. ఇందులో కాంట్రాక్ట్ ఉంది, పెస్ట్ కంట్రోల్ కాంట్రాక్ట్ ఉంది. కొత్త ఇళ్ళల్లో, పాత ఇళ్ళల్లో చెదలు, జిల్ల పురుగులు, పందికొక్కులు కనిపించి ఇవన్నీ కూడా ఫాగింగ్ చేపిస్తాను నేను. ఇందులో అపార్ట్మెంట్లలో మొత్తం కారిడార్ కింద సెల్లార్ మొత్తం కూడా ఫాగింగ్ చేస్తాను. చెదలు, జిల్ల పురుగులు, పందికొక్కులు, బల్లులు, నల్లులు ఏం అన్నీ కూడా గ్యారంటీ సర్వీస్ చేయబడును. జిఎస్టీ, లేబర్ లైసెన్స్ అంతా ఉంది కంపెనీకి. నా నంబర్ వచ్చేసి 6300412723. Thank you.